అండి గుర్రం వచ్చిందో, గుర్రం గుర్రం వచ్చిందో. అద్దో గుర్రము గుర్రము. ఏ శాండీ గుర్రం వచ్చింది. శాండీకి గుర్రము గుర్రము.
ఇంకా ఈ రోజేనా వచ్చేది?
కూర్చోను వాళ్ళ దగ్గర.
ఎక్కడెక్కడ పోతాయి.
బా ఎల్లో ఎల్లో ఇద్దరు బా.
ఎవరికది? ఎవరికి?
నాకే అను, నాకే అను అను.
ఎవరికదే? శాండీ కప్పు.
ఏంది నానా హార్సా?
ఆ, అమ్మో, కలర్ కూడా బాగుంది.
అద్దు ఇంకా దాన్ని నిమ్మలం కానీడే ఓపెన్ చేయి.
ఇది ఒక సపోర్ట్ అంతే.
ఏంది నానా ఏంది హార్సా?
ఉండు
ఎవరు తెచ్చినారు? నాన్నే తెచ్చేది అన్నీ నాన్నే. ఎవరు తెచ్చిండేది?
అదే అట్లనా?
ఏం సండి హార్స్ ఎవరికే? ఎవరికి నానా?
దానికి అట్లుండే గోళ్ళు గోళ్ళు అట్లా పైకి లేపింటే వాళ్ళు పైకి లేపు గోళ్ళు.
ఎక్కు నాన్న.
ఇది వేయలేము.
ఉమ్.
ఇక్కడ కూర్చో.
ఆ, అట్లా. అబ్బా
ఫోటో దీపా.
అయ్యో, ఇప్పుడు నడమంచి.
అబ్బా అబ్బా.